ఐదుగురే పోవాలి.
బాగా కొంచెం ఆగుంది సార్. మీరు వాళ్ళు నేను మేడంకి ఇక్కడ తెప్పించిన, కలెక్టర్ గారినే తెప్పించిన నీకు.
ఏ లేదు సార్, మళ్ళా మీరు మాకు అవకాశం ఉంది. 8 మంది పోయేది, మేము 8 మంది పోతాం, పక్కా పోతాం.
నేను తెప్పించిన, ఏవో సార్ తెప్పించిన.
పోదాం. భారత్ మాతా కి జై, భారత్ మాతా కి జై, భారత్ మాతా కి జై. సార్ పోవుడే 8 మంది.
ఆగా.
అట్లయితే సార్ మీరే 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 చేసుకొచ్చారు.
గివే, గివే, గివే మన దగ్గర. ఆగా, ఆగు. నువ్వు చేయొద్దంటున్నా కదా. మేము అన్నీ ఇవన్నీ చేసేసిన వాళ్ళమే.
మేము ఏం చేసినాం సార్?
ఆగు, నేను మేడంతో మాట్లాడుతున్నా.
మరి సైలెంట్గా ఉంటాం సార్ అంటే ఐదుగురు కాదు 8
నేను చేసేసిన
అన్న
8 మంది పోతాం సార్.
మంది అన్నా పోతాం.
నేను చెప్పేది.
అన్న, నేను చెప్పేది ఒకసారి నా మాట వినండి. మేము వచ్చింది రైతుల సమస్యల పట్ల వినతి పత్రం ఇవ్వడానికి, అంతే కదా.
ఓకే
మేమేమి ఇక్కడ లొల్లి చేస్తలేము, మేమేం గొడవ చేయము.
అక్క, ఎందరు పోతారు? ఎందరు పోతారు అక్క?
మేము ఎంత మేము ఉన్నకాడికి 10 మందిమే పోతాం, ఒక్క 10 మంది పోతాం.
నేను చెప్పాను, 10 మంది కాదక్క, 10 మంది కాదు, ఒక ఐదుగురు, ఆరుగురు, ఐదుగురు, ఆరుగురు అయితే మీరు ఏమైనా కూడా ఇవాళ మీరు ఒక 10 మంది పోతారు రేపు.
మేము 100 మందిమి పోయినా, 100 మందిమి పోయినా కూడా మేము పోయేది దేనికోసం పోతున్నాం? రైతుల కోసమే, రైతుల కోసమే.
నేను అందుకే ఏవో సాబు ఎటు రండి, ఏవో సాబు ఎటు రండి, ఎటు రండి.
కలెక్టర్ గారు ఉన్నదేంటి చెప్పండి.
ఇగో మేడం గారికి చెప్పండి, ఒక వినతి పత్రం మీకు ఇచ్చేసిన తర్వాత రమ్మంటారా? ఇప్పుడు కలెక్టర్ గారిని ఏమైనా పర్మిషన్ తీసుకుంటారా?
కలెక్టర్ గారు అయితే లేరు.
కలెక్టర్ గారు అయితే లేరు అట్లా, అందుకే మీ దగ్గరికే పిలిపించిన.
ఎటు పోయింది, ఎటు పోయింది,
ఉన్నారు లోపల మీటింగ్ అవుతుంది సార్.
నేను లేదే.
చూసిరండి, మీరు కావాలంటే చూసుకోండి.
నేను ఒకవేళ కలెక్టర్ గారు ఉన్నట్టయితే నేను అక్క మీతో పోతామన్నా.
సార్ ఇప్పుడు ఇప్పుడు మేము కూడా ఏమంటున్నాం అంటే, మాకు కూడా రోడ్డు మీద ఉంటే గౌరవం ఉండదు.
నేను మీకు తెలుసా, మీకు ఐడియా ఉందో లేదో. నేను నేను ఒకటి చెప్పాను, కలెక్టర్ గారు అయితే లేరు అన్న, కలెక్టర్ గారు లేరు.
మేము రోడ్డు మీద ఉంటే గౌరవం ఉండదు. మేము కలెక్టర్ ఆఫీస్కి వస్తామంటున్నాము, లొల్లి చేస్తామని ఏవో వారికి అయినాడు ఎవరు ఉంటే వారికి.
అక్కడ తీసుకోండి అన్న. కలెక్టర్ గారు లేకపోతే, కలెక్టర్ గారు లేకపోతే ఇన్ఛార్జ్ ఎవరు అన్న?
అయ్యో, మీతోటైతే నేను మాట్లాడలేను.
అన్న అట్లా కాదు. ఇప్పుడు నేనేమంటున్నా,
లోపల రైస్ మిల్ వాళ్ళతో మీటింగే కాబట్టి ఉన్నారు, తర్వాత
ఆయన
అది ఏవో
ఉన్నారు.
అది అడిషనల్ కలెక్టర్ అండి,
మన అడిషనల్ కలెక్టర్ మాట్లాడుతున్నాను
ఒక్క నిమిషం అన్న.
శ్రీ కలెక్టర్ గారు ఉన్నారు.
ఇప్పుడు ప్రజా సమస్యల పైన, ప్రజా సమస్యల పట్ల ఇవాళ ప్రతిపక్ష పార్టీగా మాకు బాధ్యత ఉన్నది. వాళ్ళ సమస్యలు వినాల్సినటువంటి బాధ్యత కలెక్టర్ గారికి ఉన్నది. కలెక్టర్ గారు లేరనుకోండి, వారి తరపున ఎవరో ఒకరైతే ఉంటారు కదా, వారికి కూడా ఉన్నది. ఇలా రోడ్డు మీద తీసుకుంటాము మేము అంటే మేమేమేం సంఘ విద్రోహ శక్తులం కాదు, మేమేం దేశద్రోహులం కాదు.
ఇగో. అయ్యో, దేశద్రోహంలో కాక ఎందుకు పోతారు?
కలెక్టర్ ఆఫీస్లకి మాకు ఎంట్రీ లేదు అంటే మరి కలెక్టర్ ఆఫీస్ ఉన్నది దేనికి?
దేశ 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 పక్క జరుపు, జరుపు, ఏం కదా.
కలెక్టర్ ఆఫీస్ ఉన్నది దేనికి చెప్పండి. ఇవాళ మాకు ఎలో లేకపోతే, మాకు ఎంట్రీ లేకపోతే కలెక్టర్ ఆఫీస్ ఉన్నది దేనికి?
అయితే
ఎవరి కోసం? అధికార పార్టీ వాళ్ళు వస్తేనే తీస్తారా?
అవు, ఏమో సాబ్, ఏం చెప్తాం? ఏమో సాబ్,
లేదు, మాకేం అభ్యంతరం లేదు.
తీస్తారా? మేము వచ్చి ఇస్తామని చెప్తున్నాం.
కలెక్టర్ గారు అయితే లేరు మరి.
ఒక అక్క, ఒక 6 మెంబర్స్,
మేము ఆఫీస్కి వస్తాము.
మీకైనా అక్కడ ఇస్తామంటున్నారు కదా.
6 మెంబర్స్.
ఎందుకన్నా మేము ఎంతమంది ఉన్నాము, ఎంతమంది ఉన్నాము?
ఇక మీరు దాన్ని ఎక్స్క్యూజ్ చేయాలి. ఇక దాన్ని మీరు రండి, మీరు నేను చెప్తా, మీరు రండి.
తిప్పి కొడితే మేము 10 మంది వస్తాం.
ఆరట కాడ సార్ 10 మంది
మేము ఎంతమంది ఉన్నాము?
ఒక్క నిమిషం,
కూడా వెళ్ళాము.
మేము ఎంతమంది ఉన్నాము?
నేను పంపుతా, మీరు రండి, ఒక్కరు రండి, మీరు రండి అక్క, రండి, మీరు రండి.
అధికార పార్టీ వాళ్ళు వస్తే ఇట్లనే ఆపుతారా మీరు? మీరు ఆపుతారా? అధికార పార్టీ వాళ్ళు వస్తే ఆపుతారా?
ఎవరు వచ్చినా అప్పుడే చట్టం చట్టమే.
ఏడు ఆపుతారన్న ఏం కాదు, అందరు వస్తారు, అందరు వస్తారు, అందరు వస్తారు, అందరు వస్తారు, అందరు రానియండి, అందరినీ రానియండి,
మీరు అదే మీరు అంటారు, రోజు మీడియాలో చెప్తుర్రు చట్టం అంటుర్రు. ఎవరు చట్టానికి ఎవరు చుట్టం అంటారు?
మేము ఎక్కువ మంది వస్తాము.
రానియండి
నేను పంపిస్తాను.
అందరు
అరే కొంచెం ఎట్లా బ్రదర్, నేను పోయి నేను నడువు రాక ఎండలు నడువు.
కిసాన్ మోర్చా వాళ్ళని కూడా
ఆయన సెక్రటరీ కాగితాలు ఆయన దగ్గర ఉన్నాయి, సెక్రటరీని పంపించారా?
వాళ్ళ కాడికి ఉన్న కాడికి పంపమని చెప్పండి. నమస్తే అన్న, బాగున్నారా?
నవీన్ భాయ్
నేను నడువు, నేను తీసుకొస్తా. మీరు వేరే తీసుకొస్తా, ఒకటేసారి గుంపు వద్దు,
రమ్మనండి. కైలాష్
పంపిస్తా అంటున్నా.
ఆ లోపల ఉన్న వాళ్ళు
కాదు మరి ఇది. నేను మీ మాట మీద బయటకు వస్తే నన్నే బయట చూస్తారా మీరు?
లోపల రమ్మని సార్,
అరే యాజ్ జనరల్ సెక్రటరీ మిమ్మల్ని రానియకపోతే ఎట్లా?
ఆడిన వచ్చినాం సార్ మేము.
అరే కొంచెం ఆగవే, ఆగవే అంటే
కొంచెం అయినాక నేనేం చేయాలి పోయి?
అరే పంపిస్తా ఆగవే అంటే ఇప్పుడు ఒకటేసారి 20 మంది అక్కడ పోతే అది ఎందుకు?
అట్లా కాదు సార్.
ఆగు కొంచెం ఆగు.
5 మంది లేరు, మేము అంతా కొడితే 10 మంది
సార్ మీరు చెప్తేనే మేము
10
లేము మేము.
వచ్చినాం.
మంది మీరు చెప్తే 10 మందిని పంపిన, ఆరుగురు ఉన్నది 10 మంది
ఏడ 10 మంది ఉన్నారు సార్?
చూడు.
ఏడున్నారు సార్ 10 మంది?
7.
ఏడే
10 మంది
పంపి అలా ముగ్గురిని పంపి, ముగ్గురిని
మేము మీ మాట మీద బయటకు వస్తే నన్నే బయట చూస్తారా మీరు?
లోపల రమ్మని సార్, మేము ఏమన్నా లొల్లి పెట్టేదా చేసేదా? బట్టిగా ఇబ్బంది ఎందుకు సార్? రమ్మను.
అది కరెక్ట్ కాదు. నేను మీ మాట
మాట వచ్చినాం సార్ మేము.
అరే కొంచెం ఆగవే, ఆగవే అంటే
ఆయన గౌరవం ఇచ్చే వస్తుంది. 10 మందిని పంపించడానికి మరి
కొంచెం అయినాక నేనేం చేయాలి పోయి?
అరే పంపిస్తా ఆగవే అంటే ఇప్పుడు ఒకటేసారి 20 మంది అక్కడ పోతే అది ఎందుకు?
అట్లా కాదు సార్.
ఆగు కొంచెం ఆగు.
5 మంది లేరు,
సార్ మీరు
10 మందే కదా.
మేము అంతా కొడితే 10 మంది లేము మేము.
చెప్తేనే మేము వచ్చినాం.
అక్క 10 మంది మీరు చెప్తే 10 మందిని పంపిన, 10 మంది వాళ్ళని తీసుకొస్తా, నేను తీసుకొస్తున్నా పని అక్క మీరు
పంపి అలా ముగ్గురిని పంపి, ముగ్గురిని పంపి సార్. లోపల ఉన్న
నేను తీసుకొస్తున్నా పని అక్క,
సార్.
నేను తీసుకొస్తా అక్క, నేను తీసుకొస్తా,
పర్మిషన్ ఏది నాకు చూపించండి ఒకసారి.
లోపల ఉన్న వాళ్ళని బయటకు పిలిచిరు కదా సార్.
దేనికి పర్మిషన్?
సార్ మీరు చెప్తే మేము వినద్దు అన్నట్టు ఈ లెక్కన.
కదా మేము బయటకు వచ్చినాం.
లెక్కన.
ఇది ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తున్నారా? అన్ని జిల్లాల్లో?
రాష్ట్ర ఇక్కడైతే ప్రస్తుతం కరీంనగర్ పార్లమెంటుకి సంబంధించి ఇప్పుడు పంటలు కూడా కోతలకు వచ్చేసినాయి.
ఓకే ఓకే. మీరు సంతకాలు పెట్టలేదు ఎవరు?
పెడతారు.
ఇక
మీరు ముఖ్యంగా ఇప్పుడు ఈ ఎంపీ ఎలక్షన్కు బాగా బాధ్యతతో పనిచేస్తూ కొద్దిగా సహకరించండి సార్ మీరు.
ఎప్పుడైనా నేను అందరికీ సహకరిస్తాను, అని కాదు, అందరికి సహకరిస్తాం.
ఎందుకంటే she is well noted person in Telangana.
మేము ఉన్నదే అందరి కొరకు.
లేదు సార్, ఈ వీరు well noted person in Telangana, మంచి
టెక్స్టైల్
Right right
సహకారం చేసే నేచర్. కొద్దిగా సహకరించండి, కొన్ని ఇబ్బందుల పరిస్థితులు ఏమైనా ఏర్పడతాయి.
right right
మాకు వచ్చేసి ఈ వినతి పత్రానికి సంబంధించింది మేము క్లియర్గా కూడా గవర్నమెంట్ని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము.
right right తప్పకుండా అమ్మా.
ఒకటి, కొనుగోలు కేంద్రాలు ఖచ్చితంగా ఉండేటట్టుగా చూడండి. గవర్నమెంట్ తరఫున మా డిమాండ్స్ మీరు గవర్నమెంట్కి ఎట్లా ఫార్వర్డ్ చేస్తారో చేయండి. వాళ్ళు చెప్పినట్టు ఖచ్చితంగా 500 రూపాయలు బోనస్ ఇవ్వాలా, వాళ్ళు చెప్పినటువంటి రైతు భరోసా కూడా అమౌంట్స్ రైతులకు వేయాలి.
తప్పకుండా మేము చేస్తాం. Right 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 right
ఈ వడగండ్ల వానది కూడా కొద్దిగా సర్వేలు చేసి వాళ్ళు ఎట్లయితే చేస్తామని చెప్పినారో ఎన్ని ఎకరాలకు నష్టం జరిగింది, ఏం జరిగింది అనేటువంటిది కూడా కొద్దిగా క్యాలిక్యులేషన్ చేసి రైతులకు డబ్బులు పడేటట్టుగా కొద్దిగా మా తరఫున మీ నుంచి గవర్నమెంట్కి రిప్రజెంటేషన్.
right right చేస్తాం. రైట్ రైట్, మీరు ఇచ్చారు, మేము తప్పకుండా మేము గవర్నమెంట్కు ఇది పంపిస్తాం, గవర్నమెంట్ ఫార్వర్డ్ చేస్తాం. గవర్నమెంట్ ఫర్దర్గా ఏమైనా యాక్షన్ తీసుకుంటుంది. మేము మా దగ్గర మేము సెంటర్స్ మేము ఓపెన్ చేసే దాని మీద మేము అదే మీటింగ్లో
Thank you.
ఈసారి
వచ్చాను.
ఇవాళ మీటింగ్ అదే.
సార్ తక్కువ తాలు సార్, నేను ఇంతకుముందు ప్యాక్స్ చైర్మన్
తాలు పేరు మీద సార్ సార్ ఒక రిక్వెస్ట్
తక్కువ కాదు,
చేసిన.
సార్, ఒక రిక్వెస్ట్ సార్
తక్కువ కాదు, అసలు తాలు తరుగు లేకుండా
అదే అది
ఏంటంటే
తీసుకుంటామన్నారు,
లేకుండా
తాలు పేరు మీద కటింగ్లు బాగా చేసిండు పోయిన పంటకి,
తాలే లేదుగా.
వెహికల్ ఆపకుండా చూడాలి మొత్తం.
అట్లా చేయండి ఒకసారి.
రైట్
దాని మీద మాత్రం బాగా దృష్టి పెట్టండి.
నేను ప్యాక్స్ చైర్మన్ చేసినాను పోయిన 3 సంవత్సరాలు, అదే ఇబ్బంది నాకు.
తాలు పేరు మీద రెండు రెండు ఒక బస్తాకి 40 కేజీల బస్తాకి 2 కిలోలు 3 కిలోలు కట్ చేసిండు.
అదే చేద్దాం. 43 కిలోలు పెట్టారు.
ఇప్పుడు ఒకటే సార్, మా రిక్వెస్ట్ ఒకటే, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చే ముందు మేనిఫెస్టోలో పెట్టినారు తాలు తరుగు పేరుతోటి ఒక 10 గ్రాములు కూడా కట్ చేయము అని చెప్పి
లేకపోతే బండి ఆపుతారు సార్, అది ఇబ్బంది.
అవునవును.
పెట్టినారు. సో ఈసారి కూడా ఖచ్చితంగా కొనుగోలు కేంద్రాలలో ఒక్క గింజ కూడా ఒక్క కిలో కూడా కట్ కాకుండా చూడండి, కొద్దిగా చూడండి.
రైట్, తప్పకుండా. రైట్ రైట్, తప్పకుండా. Right right, okay okay, right
Thank you.
అవి అది ఇచ్చేయండి.
right, okay, thank you.
టెక్స్టైల్స్
టెక్స్టైల్స్కి సంబంధించి ఓకే, ఇది రెండవ రిప్రజెంటేషన్ సార్ మీకు. టెక్స్టైల్కి సంబంధించి మొన్న సీఎం గారికి మా ఎంపీ గారు బండి సంజయ్ కుమార్ గారు ఆల్రెడీ లేఖ రాసినారు. వాళ్ళకి ఏవైతే బకాయిలు ఉన్నాయో 270 కోట్లు ఇవాళ బతుకమ్మ చీరలకు సంబంధించి ఆ పేమెంట్స్ వాళ్ళకి ఇవ్వాలి.
అవును అవును
ప్లస్ వాళ్ళకి ఏంటంటే రావాల్సినటువంటి ఆ 50% సబ్సిడైజ్డ్ పవర్ ఏదైతే ఉందో దానికి కూడా వాళ్ళకు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
అవును.
ఇది కూడా మీకు 10% యాన్ సబ్సిడీ కూడా వాళ్ళకి పెండింగ్ ఉంది, అది కూడా ఇమీడియట్గా చేయాలి.
రైట్, రైట్.
సార్
కొత్త వర్కులు కూడా ఇప్పిస్తామన్నారు.
సార్ సార్ కార్మికులను దృష్టిలో పెట్టుకొని సార్, ఏంటంటే 3 నెలల నుంచి, దాదాపు 3 నెలల నుంచి రోడ్ల మీద ఉన్నారు సార్.
ఓకే ఓకే, ఇది రాసి అంటున్నాను.
నెల రోజుల నుంచి కంప్లీట్ భిక్షాటన అవుతారు సార్. కొంచెం మీరు సీఎం దృష్టికి తప్పకుండా తీసుకుపోవాలి.
ఇది కూడా ఒక సిగ్నేచర్ తీసేసి.
ఏదైనా కేటీఆర్ ఇలాగా అయితే వాళ్ళ వాళ్ళు చూసుకోమని సార్, కానీ కార్మికులను మాత్రం రోడ్డు మీద వేసి ఇబ్బంది పాలు చేయకుండా మీరు తప్పకుండా మెసేజ్ చేయండి సార్.
ఇవాళ రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారికి భారతీయ జనతా పార్టీ తరపున మేము ఒక రిప్రజెంటేషన్, రెండు రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. ఒకటి రైతులకు సంబంధించి, మరొకటి చేనేత కార్మికుల సమస్యల పరిష్కారానికి సంబంధించి. దాదాపుగా కొత్త రాష్ట్ర ప్రభుత్వం వచ్చి 110 రోజులు, 120 రోజులు కావస్తున్నా కూడా 100 రోజుల్లోనే మేము అద్భుతాలు సృష్టిస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం గారడీ మాటలకి పరిమితమైంది తప్ప వాళ్ళ గ్యారంటీలకు ఎక్కడా గ్యారంటీ లేని పరిస్థితి నెలకొన్నది తెలంగాణ రాష్ట్రంలో. రేవంత్ రెడ్డి గారు ఒక ఏడాది క్రితం, ఎన్నికలకు ముందు ఒక ఏడాది క్రితం వరంగల్లో ఒక పెద్ద సభ పెట్టి రైతు డిక్లరేషన్ పేరు మీద మేము అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన వెంటనే 2 లక్షల రైతు రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు. అధికారంలో ఎన్నికల సమయంలో కూడా వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టి ఎన్నికల సమయంలో కూడా డిసెంబర్ 9వ తారీఖు నాడు మొట్టమొదటి సంతకమే 2 లక్షల రైతు రుణమాఫీ మీద చేస్తాము, రైతన్నలారా మీరు ఇంకా అవకాశం ఉన్నది, ఎవరికన్నా లోన్ లేకపోతే కూడా జల్దీ పోయి బ్యాంకులలో 2 లక్షల రూపాయల లోన్ పట్టుకురండి, మేము అధికారంలోకి రాగానే రుణమాఫీ చేస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇవాళ మీరు అధికారంలోకి వచ్చి 120 రోజులు అవుతుంది. మరి ఈనాటి దాకా కూడా 2 లక్షల రైతు రుణమాఫీ ఎందుకు చేయలేదు అని మేము అడుగుతున్నాం. అట్లనే వాళ్ళు ఒక పెద్ద లిస్టు రిలీజ్ చేసిండ్రు. రైతన్నలు ఎవరైతే ధాన్యాన్ని పండిస్తున్నారో ఆ రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఎంఎస్పి సరిపోతలేదు. ఈ రాష్ట్రంలో మేము అధికారంలోకి వచ్చిన వెంటనే కింటన్ వడ్లకు 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పినారు. మరి అలా ఆల్రెడీ వడ్లు కళ్ళాలలోకి వస్తాయి, రేపో మాపో మార్కెట్లలోకి వస్తాయి ఇంకొక 10 రోజులైతే. మరి మీరు ఈనాటి వరకు కూడా ఎన్నికల కోడ్ వచ్చేదాకా కూడా మీరు జీవో తీయండి, జీవో తీయండి అని 10 సార్లు మేము చెప్పినాం. ఆనాటి వరకు జీవో తీయలే. ఇప్పుడు కళ్ళాలలోకి వచ్చినాక మళ్ళీ వీళ్ళు ఏం చెప్పదలుచుకున్నారు అని అంటే ఎలక్షన్ కోడ్ ఉన్నది కాబట్టి మేము ఇయ్యలేకపోతున్నాం అని ఇట్లా చెప్తారు కావచ్చు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం రేవంత్ రెడ్డి గారిని, మీరు ఎన్నికల మేనిఫెస్టోలో ఎట్లయితే ప్రజలకు చెప్పినారో, మాట ఇచ్చినారో, ఇది గ్యారంటీ అని చెప్పినారో కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ, ఖచ్చితంగా మీరు వడ్లు కింటన్కు 500 రూపాయలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఎక్స్ట్రా బోనస్ కింద రైతులకు ఇవ్వవలసిందే. మీరు కొత్త జీవోలు తీయండి, మీరు అది ఇంప్లిమెంట్ చేసినందుకు ఎలక్షన్ కమిషన్కు లేఖ రాయండి. భారతీయ జనతా పార్టీ కూడా రైతుల సంక్షేమం కోసం ఆలోచించే పార్టీ కాబట్టి ఖచ్చితంగా మేము ఎక్కడ అడ్డుకోం. మీరు కనుక నిజంగా కింటన్కి 500 రూపాయల బోనస్ రైతులకు ఇస్తాము అని మీరు ఒక ప్రపోజల్ పెడితే మేము కూడా మీ ప్రపోజల్కు సపోర్ట్ చేస్తాం. కాబట్టి మాది రైతు పక్షపాతి ప్రభుత్వం కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు ఎట్టి పరిస్థితుల్లో కింటన్కు 500 రూపాయలు ఎక్స్ట్రా బోనస్ ఇవ్వాల్సిందే.
మీరు ఇచ్చినటువంటి హామీ 2 లక్షల రైతు రుణమాఫీ చేయాల్సిందే. మీరు చెప్పినట్టు గత ప్రభుత్వమే రైతులను మోసం చేసింది. ఒక వ్యవసాయ ప్రణాళిక లేని రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం గత 10 సంవత్సరాలుగా ఉన్నది. ఆ వ్యవసాయ ప్రణాళిక మీరన్నా ఇప్పుడు పెట్టాలి. ఖచ్చితంగా రైతులకు మీరు మార్కెట్లు, యార్డ్లు వాటి సంఖ్య పెంచాల్సిందే. తాలు తరుగు లేకుండా ధాన్యం కొంటము అని చెప్పి రైతులకు ఏదైతే హామీ మీరు ఇచ్చినారో ఒక 10 గ్రాముల తాలు తరుగు కట్ చేసినా కూడా మీ సంగతి చూస్తామని చెప్పి వాళ్ళ భారతీయ జనతా పార్టీగా మేము రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. మీరు రైతులకు రైతు భరోసా ఎకరానికి 15,000 ఇస్తామన్నారు, కౌలు రైతులకు 15,000 ఇస్తామని చెప్పిండ్రు, వ్యవసాయ కూలీలకు 12,000 ఇస్తాం ఏడాదికని చెప్పిండ్రు. ఈనాటి వరకు కూడా పూర్తి స్థాయిలో రైతు బందే ఇప్పుడు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి 12,000 పడతలేవు. ఇక మీరు కొత్తగా ఇస్తున్నటువంటి 15,000 సంగతి భగవంతుని కెరక. కాబట్టి మేము చాలా స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం, మీరు ఖచ్చితంగా మొన్న వడగండ్ల వానకు, అకాల వర్షాలకు ఎక్కడెక్కడైతే పంట దెబ్బతిన్నదో ఆ నష్టపరిహారం కూడా 20,000 రూపాయలు మీరు కట్టియాల్సిందే. దాంతోపాటు ఇవాళ నీటి సరఫరా లేక ఎండిపోతున్నటువంటి పంటలకు కూడా నష్టపరిహారం ఈ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిందే. ఈ 5 డిమాండ్లతో కూడినటువంటి ఒక వినతి పత్రాన్ని మేము ఇవాళ కలెక్టరేట్కి ఇచ్చినాం. రేవంత్ రెడ్డి గారికి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, గ్యారంటీల పేరుతోటి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అడ్రస్ గల్లంతు కాకుండా ఉండాలంటే మీ గ్యారంటీలు గారడీ మాటలు కాదు అని చెప్పి గ్యారంటీగా అమలు చేయండి. లేదంటే మీ గ్యారంటీలకు ఎట్లయితే గ్యారంటీ లేకుండా 120 రోజులైందో మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా తెలంగాణ రాష్ట్రంలో గ్యారంటీ లేకుండా పోతుంది అని చెప్పి భారతీయ జనతా పార్టీగా మేము హెచ్చరిస్తున్నాం. రేపు కరీంనగర్ పార్లమెంటు సభ్యులు మా జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కుమార్ గారు కూడా రైతులకు న్యాయం చేయాలనేటువంటి అంశం విషయంలో కరీంనగర్లో పెద్ద ఎత్తున రైతు దీక్ష కూడా చేయబోతున్నారు. ఖచ్చితంగా కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా సంఘీభావంగా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం కాబట్టి పెద్ద ఎత్తున రైతులందరూ కూడా ఆ కార్యక్రమానికి తరలి రావాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం. ఇక మరొక అంశం చేనేత కార్మికులకు సంబంధించినటువంటి అంశం. ఇవాళ చేనేత కార్మికులకు పుట్టినిల్లు ఇవాళ సిరిసిల్ల పేరే ఇవాళ సిరిశాల సిరిసిల్లగా మారింది. ఇవాళ శాల వాళ్ళు బట్టలు నేసేటటువంటి ఒక కులస్తులు పొందించినటువంటి ఈ సిరిసిల్లలో ఇవాళ నేతన్నల బతుకులే రోడ్డు మీద పడ్డటువంటి పరిస్థితి వచ్చింది. గత 10 సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఆయన ఎమ్మెల్యే అయి 14 సంవత్సరాలైంది కేటీఆర్ గారు. ఈ 14 సంవత్సరాల్లో కూడా వారి ప్రభుత్వం వచ్చిన తర్వాత టెంపరీగా బతుకమ్మ చీరలు అనేటువంటి ఒక పేరు, ఒక పథకాన్ని తీసుకొచ్చి మసిబూసి మారేడుకాయ చేసి ఇవాళ నేతి బీరకాయల నేతి ఎట్లయితే ఉండదో నేతన్నల జీవితాలకు కూడా భద్రత లేకుండా చేసి వాళ్లను కేవలము బతుకమ్మ చీరల ప్రాజెక్టు పేరుతోటి టెంపరీ జీవితానికి వాళ్ళకు పైసలు వచ్చి ఒక 3 నెలలు 4 నెలలు పైసలు వచ్చే విధంగా చేసిండ్రే తప్ప ఎక్కడ కూడా ఒక పర్మనెంట్ సొల్యూషన్ తీసుకురాలి. ఇవాళ వర్కర్ టు ఓనర్ పథకం అని చెప్పిండ్రు, అది మొదలుగాలే. జీవితాలు బాగుపరుస్తామన్నారు, అది మొదలుగాలే. మొత్తం ఆ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి తిప్పి ఇక్కడ ఒక కొత్త పెద్ద ఇండస్ట్రీ తెచ్చిపెడతామన్నారు, అది కాలే. అపరల్ పార్క్ తీసుకొస్తామన్నారు, అది కాలే. ఏం కాలే. వాళ్ళ ప్రభుత్వం ఉన్ననాడు ఉన్నటువంటి బకాయిలే ఇవాళ కట్టలేనటువంటి పరిస్థితి. సిరిసిల్లల ఆసాములు కావచ్చు, సిరిసిల్లల కార్మికులు కావచ్చు, పూర్తిగా రోడ్డు మీద పడ్డ పరిస్థితి. గత 10 ఏండ్ల పాలన ఎంత డొల్లా అనేటువంటిది బయటపడ్డ పరిస్థితి. ఇక వాళ్ళదే అట్లా ఉన్నది అని అంటే పెనం మీదకి వెళ్ళి పొయ్యిల పడ్డట్టు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయింత బతుకు తెరువు కూడా లేకుండా పూర్తిగా నాశనం చేసింది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఈనాటి వరకు కూడా మరి సిరిసిల్లకు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, లేదంటే ముఖ్యమంత్రి కావచ్చు, లేదంటే ఇక్కడ ఉన్న కన్సర్న్ మినిస్టర్స్ కావచ్చు, ఎవరన్నా ఒక్కరు కూడా సిరిసిల్లకు వచ్చి మరి నేతన్నలతో కూర్చొని మరి మీకున్నటువంటి సమస్యలు ఏమిటి, ఈ సమస్యలను మేము ఎట్లా పరిష్కరించాలి, ఏం చేయాలి అనేటువంటి కనీసం బాధలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తలేరు. ప్రభుత్వం నుంచి ఒక హామీ ఇస్తలేరు. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం, ఇవాళ కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి వాళ్లకు ఆర్వీఎం పథకం కింద ఇప్పటికీ కొంత పని కల్పించేటటువంటి విధంగా సహాయం చేస్తుందో కేంద్ర ప్రభుత్వం, డెఫినెట్గా భవిష్యత్తులో ఇంకిన్ని మరిన్ని ఆర్డర్లు, అది రైల్వే డిపార్ట్మెంట్ నుంచి కావచ్చు, హాస్పిటల్స్కి సంబంధించింది కావచ్చు, స్కూల్ యూనిఫామ్స్కి సంబంధించింది కావచ్చు, బెడ్షీట్ల తయారీ కావచ్చు, వాటికి సంబంధించి ఖచ్చితంగా మనకు ఎంపీ గారు ఉన్నారు ఇక్కడ భారతీయ జనతా పార్టీకి సంబంధించి. ఎంపీ గారితో ఖచ్చితంగా రిప్రజెంటేషన్ ఇచ్చి మరిన్ని ఆర్డర్లు సిరిసిల్లకు తెచ్చి నేతన్నలకు ఉపాధి కల్పించే దిశగా భారతీయ జనతా పార్టీగా మేము ఖచ్చితంగా ఒక అడుగు ముందుకేసి నేతన్నలకు తోడుగా ఉంటాం. కాంగ్రెస్ పార్టీని కూడా డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా ఒక శాశ్వతమైనటువంటి ఒక పథకాన్ని తీసుకురండి. నేతన్నలను మీరు ఆదుకోకపోతే మీ ఎంటబడైనా సరే సిరిసిల్ల నేతన్న కార్మికుల వెంట మేము నిలిచి పోరాటం చేస్తామని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అందుకోసమే ఇవాళ ఈ రెండు అంశాలకు సంబంధించి కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవ్వడం కోసమే ఇక్కడికి వచ్చినాము. వారికి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది.